సరైన అవగాహన, సత్వర వైద్యంతో క్యాన్సర్ను జయించవచ్చని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్య సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మద్దిపాడు మండలం ఏడుగుండ్లపాడు గ్రామంలో క్యాన్సర్పై అవగాహన కోసం నిర్వహించిన స్క్రీనింగ్ పరీక్షలు బహిరంగ సభలో సినీ నటి లైఫ్ ఎగైన్ ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకురాలు గౌతమితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలను మంత్రి ప్రారంభించారు. క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకునేందుకు మహిళలు మొహమాట పడుతున్నారని, మొహమాట పడితే జబ్బును దాచినట్లవుతుందని, ధైర్యంగా స్క్రీనింగ్ టెస్ట్ చేసుకుని వ్యాధి నిర్ధారణ చేసుకోవాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. నోరు, గర్భాశయ, ముఖద్వారం, రొమ్ము క్యాన్సర్పై అవగాహన కల్పించాల్సి ఉందని మంత్రి అన్నారు. క్యాన్సర్ను జయించిన గౌతమి తన అనుభవాల్ని తోటి మహిళలకు తెలియజెప్పినందుకు ఇక్కడికి వచ్చారన్నారు. వైద్య ఆరోగ్య శాఖతో కలిసి క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు ఇక్కడికి వచ్చిన గౌతమికి ధన్యవాదాలు తెలిపారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలలో 17% మరణాలు క్యాన్సర్కు సంబంధించినవేనని తెలిపారు. ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తిస్తే నివారణ సాధ్యమని, భయపడి స్క్రీనింగ్ టెస్టుకు చేయించుకోకపోతే తీరా వ్యాధి ముదిరిన తర్వాత చేయగలిగింది ఏమీ లేదని అన్నారు. క్యాన్సర్ వ్యాధి కారణంగా ఎవరూ చనిపోకూడదన్న లక్ష్యంతో గ్రామాల్లో స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నామని తెలిపారు. స్టెమీ కార్యక్రమంలో భాగంగా గుండెపోటు నివారణకు 45,000 విలువ చేసే ఇంజెక్షన్లను ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందన్నారు. ప్రతి సామాజిక ఆరోగ్య కేంద్రాల్లోనూ ఈ ఇంజెక్షన్లు ప్రభుత్వం అందుబాటులో ఉంచిందని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల వారు గుండెపోటుకు సంబంధించిన లక్షణాలు వచ్చిన గంటలోపే వస్తే సిహెచ్సిలో ఈ ఇంజెక్షన్లు ఉచితంగా ఇస్తారని తెలిపారు. స్టెమీ కార్యక్రమంలో భాగంగా 1968 మంది ప్రాణాలను కాపాడగలిగామన్నారు.
క్యాన్సర్ పై విజయం, క్యాన్సర్ పై విజయం.
మేడం, ఈ రకంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం, ఎన్సిడీస్ చేస్తున్నాం, but with a special focus on cancer awareness screening programs చేస్తున్నాం. మీరు వస్తే బాగుంటుంది అవగాహన కల్పించడానికి, ఎందుకంటే మీరు ఇంటింటికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. దీంట్లో ప్రధానంగా ఈ స్క్రీనింగ్ చేస్తున్నప్పుడు మహిళలు చాలామంది మొహమాట పడుతున్నారు. బ్రెస్ట్ క్యాన్సరు లేదా సర్వైకల్ క్యాన్సర్ టెస్టింగ్ చేయాలంటే రావట్లేదు. సో మంత్రివర్గంలోంచి మేము చెప్తే, అధికారులు చెప్తే అర్థం కాదు. సమాజం మీద కాస్త ప్రభావం చూపగలిగిన వాళ్ళు, మరీ ముఖ్యంగా మీరు క్యాన్సర్ బారిన పడి మళ్ళీ ఆరోగ్యవంతంగా బయటకు వచ్చారు. సార్, మీ అనుభవాల్ని పంచుకుంటే రాష్ట్రంలో అక్క చెల్లెలకి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎందుకు ఈ పరీక్షలు చేయించుకోవాలి అని అర్థమవుతుంది నేను అడిగాను.
వారు సరే అన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ చేయాలని కూడా వారే నిర్ణయించారు. మా కమిషనర్ గారికి చెప్పి ఒక గ్రామీణ ప్రాంతంలో పెట్టండి, సిటీల్లో గిటీల్లో పెట్టకండి, పట్టణాల్లో కాదు తెలియాల్సింది, గ్రామాల్లో తెలియాలి. నా తోటి మహిళలకి క్యాన్సర్ వల్ల వచ్చే ఇబ్బందులేంటి, ఆ క్యాన్సర్ బారిన పడితే ఆ కుటుంబం ఏ రకంగా చితికిపోతుంది, ఎలా తర్వాత ఆ ఇంట్లో పిల్లలు గిల్లలు ఎటువంటి దుర్భర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని నేను గ్రామాలకు వెళ్ళి చెప్తానంటే ఇవాళ ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎందుకు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం? మీ అందరికీ ముందే నివారణ తీసుకోవాలి, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి, ముందస్తు అర్లీ డిటెక్షన్తో చికిత్స ఇవ్వచ్చు, ఇవన్నీ చెప్తున్నారు. కానీ సడన్గా ఎందుకు ఇంత పెద్ద ఎత్తున? ఇటీవల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలలో 17% మరణాలు క్యాన్సర్ కారణంగా జరుగుతున్నాయి. ప్రపంచంలో మూడో స్థానంలో, అంటే మరణిస్తున్న వాళ్ళ సంఖ్య మూడో కారణం.
క్యాన్సర్ దాని మీద ఎక్కువ ఈరోజు హెల్త్ కండిషన్స్ బాగాలేవు కాబట్టి దాని మీద ఒక అవగాహన సదస్సు పెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు. దాదాపు అంతా వాళ్ళు చెప్పారు. మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మాత్రం మీరందరూ కూడా ఆడవాళ్ళు కూడా ఎక్కువ ఈరోజు ఉండే పరిస్థితులు ఇబ్బందికరంగా తయారవుతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి అన్నీ ఇప్పటికే లేట్ అయింది. అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
1795 క్యాన్సర్ కేసులను ముందుగానే ఇప్పటిదాకా నమోదు కాబడినవి. మన జిల్లాలో క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ని నవంబర్ 14, 2024 నుండి మొదలు పెట్టడం జరిగింది. మన జిల్లాలో మొత్తం 7,70,177 కుటుంబాలు ఉండగా అందులో 18 సంవత్సరాలు వయస్సు నిండిన వాళ్ళు 18,61,575 మంది ఉన్నారు. అందులో ఇప్పటి వరకు 5,26,349 మందికి స్క్రీనింగ్ అంటే 28.27% నిర్వహించడం జరిగినది. ఇప్పటి వరకు జిల్లాలో 4,510 మంది క్యాన్సర్ అనుమానిత కేసులను గుర్తించగా
ఇంటికి ఆధారమైన మహిళలు ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు సంరక్షించుకోవాలని గౌతమి తెలిపారు. ముఖ్యంగా నారీలోకాన్ని భయకంపితులు చేస్తున్న బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ లాంటివి ధైర్యంగా ఎదుర్కోవాలన్నారు. ఏమాత్రం అనుమానం వస్తే ఖచ్చితంగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి గడప ముందు వైద్య సిబ్బందిని పంపించి ముఖ్యంగా మహిళల ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకోవడం గొప్ప వరమని తెలిపారు. షుగర్, బీపీ, థైరాయిడ్ లాంటివి మనిషిని నిర్వీర్యం చేస్తాయని, వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఆహారం విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. క్యాన్సర్ తనను ఎంతగా కృంగదీసినా భయపడకుండా ట్రీట్మెంట్ తీసుకోవటం వల్లే నేను ఈరోజు మీ ముందు నిలిచానని పేర్కొన్నారు.
20 ఏళ్ళ తర్వాత నాకు క్యాన్సర్ వచ్చిన 20 ఏళ్ళ తర్వాత, బాబు కొంచెం కూర్చుంటారా, నేను మీ ముందర నిలబడి ఈ మాటలు నేను మాట్లాడుతున్నానంటే దానికి ముఖ్య కారకురాలు నేనే. ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారు? నా క్యాన్సర్ని కనిపెట్టింది నేనే. క్యాన్సర్ అనేది కొంచెం పెద్ద వయసు వాళ్ళకి, 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకే వస్తుందన్న అనుకుంటున్న ఆ రోజుల్లో నాకు ఒక 34 35 ఏళ్ళకి ఏదో తట్టింది బుర్రలో, క్యాన్సర్ అనేది ఒకటి ఉంది కదా, ఒక చిన్న టెస్టే కదా, చేసుకుంటూ పోతే ఏంటట, ఏమన్నా ఉంటే కనిపెట్టి ట్రీట్మెంట్ తీసుకుని పాప కోసం నువ్వు బాగుండొచ్చు కదా అనేది నా మైండ్ వైజ్ నాకు చెప్పిందనమాట, నా మనసులో తోచింది. నా సెల్ఫ్ ఎగ్జామ్ నేను చేసుకోవడం మొదలుపెట్టాను. అంటే స్వయంగా రొమ్ము క్యాన్సర్కి ఒక టెస్ట్ చాలా చాలా సింపుల్గా ఉంటుంది. కొంచెం మీరు అందరూ కొంచెం డెమాన్స్ట్రేట్ తర్వాత ఆశా వర్కర్తో సహా ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళినప్పుడు మీరు కాస్త చూపించండి. మీ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేయగలిగిన టెస్ట్. దానివల్ల
కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్రావు, బిఎన్ విజయకుమార్, వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్ పద్మావతి, ఎన్సిడి మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, దాసరి శిల్ప సౌందర్య, క్యాన్సర్ అవగాహన సదస్సుకు పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాలు మహిళలు పాల్గొన్నారు.
చిరుపుకు రైలే అగురుని స్టైల్ అంటూ ప్రేమ దేవతగా కుర్రకారు హృదయాల్లో గిలిగింతలు పెట్టారు. అద్వితీయమైన అందం అభినయాలతో జాతీయ అవార్డులను కొల్లగొట్టారు. చిరుపుకు రైలే అగురుని స్టైల్ అంటూ ప్రేమ దేవతగా కుర్రకారు హృదయాల్లో గిలిగింతలు పెట్టారు. అద్వితీయమైన అందం అభినయాలతో జాతీయ అవార్డులను కొల్లగొట్టారు. అవలేగా అన్ని భాషల సూపర్ స్టార్ సరసన నటించి అహో గౌతమి అనేలా ప్రేక్షక దేవుళ్ళను మురిపించారు.